గురుదేవా సీతారాములు గొడవపెట్టుకున్నారంటారు నిజమేనా?
సీతారాములు గొడవ పెట్టుకున్నారు నిజమైన అంటే నేను ఏం చెప్పేది, వాళ్ళు గొడవ పెట్టుకున్నట్టుగా రామాయణంలో మాత్రం ఒక చోట ఉంది. కానీ ఎప్పుడు సీతామాత ఆమె మహాప్రతివ్రత శిరోమణి, శ్రీరామచంద్రుడు సతి శిరోమణుడు, శ్రీ ఏకనారి వ్రతుడు, సతీవ్రతుడు, ఆమె పతివ్రత. వాళ్ళు గొడవ పెట్టుకోరు. అయితే ఒక్కచోట గొడవ పడినారు. తన బిడ్డల నిమిత్తము తల్లిదండ్రులు ఎలా శ్రమిస్తుంటారో, బిడ్డల శ్రేయస్సుకై పరితపిస్తుంటారో, లోక శ్రేయస్సు నిమిత్తమై ఆ లక్ష్మీనారాయణులు సీతారాములుగా అవతరించినారు భూలోకంలో. వాళ్ళొక్కసారి అరణ్యవాసము చేయుచుండగా, దండకారణ్యవాసము చేయుచుండగా, దండకారణ్యంలో ఒక్కసారి సీత శ్రీరామచంద్రుడు కోదండాన్ని చేత బూని అసురులను దులుమాడ సమయంలో సీతామాతుండి కోదండాన్ని బట్టి ఎందుకు వాళ్ళని చంపుతున్నావు, అది అవసరమా నీకు? బుద్ధివైర్యం హినాహంతుం రాక్షసాం దండకాశ్రితాం అపరాధం వినాహంతుం లోకో వీరనమంశతి. రామా, లోకం హర్షించదు, వాళ్ళు నీకు ఏమి అపరాధము తలపెట్టినారు, వాళ్లకు నీకే అపరాధము చేయలేదు కదా, వాళ్ళు ఎందుకు వధించుతున్నావు? అపరాధము చేయని వారిని వధించుట అది పాపము, లోకము హర్షించదు, వాళ్ళను చంపొద్దు అని కోదండాన్ని లాగి తీసి కుటీరంలో పెట్టింది సీతామాత. శ్రీరామచంద్రుడు బాధపడినాడు. ఎందుకంటే మహాసాధ్వి, ఆమె తిట్టకూడదు, బాధ పెట్టకూడదు. కులకాంతతోడనెప్పుడు కలయింపకు వట్టి తప్పు ఘటింపకు మీ కలకంట కంట కన్నీరొలికిన సిరియింటను నుండ నొల్లదు సుమతి. కులకాంతతోడనెప్పుడు కలయింపకు వట్టి తప్పు ఘటింపకు మీ కలకంట కంట కన్నీరొలికిన సిరియింటను నుండ నొల్లదు సుమతి అని సుమతికారుడు చెప్పినాడు. అందుకోసమే ఆమె మహాసాధ్వి కావున ఏ ఇంట్లో ఏ స్త్రీని బాధ పెడితే అక్కడ ఆ ఇంట్లో సిరి సంపదలు నిలవని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకోసమే రాముడు వశిష్ఠ యోగీంద్రుల ద్వారా సమస్త జ్ఞానాన్ని పొందిన రాముడు కావున సీత నుండి, సీత ఎందుకు అలా చేస్తావు, నా కోదండమును నాకు ఇవ్వము, నేను అసురులను దులుమాడుతాను, వాళ్ళను వధిస్తాను, ధర్మస్థాపన చేస్తాను. ఒకరోజు నా గురుదేవులైనటువంటి విశ్వామిత్ర మహర్షికి మాట ఇచ్చినాను, తే అంటే ఇవ్వలేదు, ఇవ్వకపోతే పట్టి గట్టిగా లాక్కున్నాడు.
శ్రీరామచంద్రుడు సీతామాత చేతులోంచి లాక్కున్నాడు. లాక్కొని వద్దు అని చెప్పి మేము గట్టిగా పట్టుకుంటే అప్పుడు ఒక మాట అన్నాడు, నా ధనుసు నాకు ఎందుకు ఇవ్వవు, ఈ ధనుసు పైన ప్రమాణం పెట్టి చేసినాను, ప్రమాణం చేసినాను. నా గురుదేవులైనటువంటి వశిష్ఠ యోగీంద్రుల వారు గురుదేవులు, కులగురు పరంపరగా మంత్రోపదేశము, దీక్షను నామకరణం అన్నీ చేసినాడు. కానీ ఇక్కడ విశ్వామిత్ర maharshi దివ్యాస్త్రములను ప్రసాదించినాడు, ఎన్నో మంత్రశక్తులు ప్రసాదించినాడు. విశ్వామిత్ర maharshi సిద్ధాశ్రమంలో అసురులను వధించట నిమిత్తమై, యజ్ఞ సంరక్షణార్థ నిమిత్తమై వెళ్ళినప్పుడు ఎన్నో శక్తులు ప్రసాదించినాడు నాకు గురుదేవుడు వారు. అందుకోసమే నాకు అట్టి దివ్యశక్తులు ప్రసాదించినప్పుడు ఇమంస్మ ఇమంస్మ మునిశార్దూల కింకరౌ సముపాగతం ఆజ్ఞాపయమును శ్రేష్ఠ శాసనం కరవావకిం. గురుదేవ, రామలక్ష్మణులమైన రామలక్ష్మణులము అయిన మేమిరువురము నీ కింకరులము, నువ్వేది ఆజ్ఞాపిస్తామో ఆజ్ఞాపించు గురుదేవా అని మీ చేతులు జోడించి గురుదేవులకు నమస్కారము చేయుచుండగా గురుదేవుడు ధర్మస్థాపన చేయాల రామ, అధర్మాన్ని నిర్మూలించాలని చెప్పిన గురుదేవులైన విశ్వామిత్ర maharshi చెప్పినప్పుడు నేను కోదండాన్ని చేతబుని ప్రమాణం చేసినాను. ఆనాడు గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్య చ హితాయ చ తవ చైవ ప్రమేయస్య వచనం కర్తుముద్యతః. గోబ్రాహ్మణ హితార్థాయ దేశస్య చ హితాయ చ తవ చైవ ప్రమేయస్య వచనం కర్తుముద్యతః. గురుదేవ, గోబ్రాహ్మణులను రక్షించట నిమిత్తమై, దేశ శ్రేయస్సుకై మీలాంటి మహనీయుల ఆజ్ఞను నెరవేర్చుట నిమిత్తమై కోదండాన్ని చేతబూనినాను. మీ మాటను నేను పాటిస్తాను, గోబ్రాహ్మణులను రక్షిస్తాను, సత్పురుషులను సాధు రక్షణ చేస్తాను, దుష్ట శిక్షణ కలిగిస్తాను, ధర్మస్థాపన చేస్తాను ప్రతిజ్ఞ చేసిన విశ్వామిత్ర maharshi ముందు సీత అని చెప్తాడు. ఎన్ని చెప్పినప్పటికైనా అసురులైనా సురులైనా తన బిడ్డలే కదా. అసురులను చంపుతంటే కుమారుడు చెడువాడే అయినా చంపుతుంటే తల్లికి బాధ కదా. వద్దు రామ, వద్దు వద్దు అని కోదండాన్ని ఇవ్వలేదు. ఇవ్వపోతే శ్రీరామచంద్రుడు వెంటనే కోదండాన్ని చేత బూని కావలసిందే సీత నాకు కోదండం ఇస్తలేవు, అందుకోసమే అప్యహం జీవితం జహ్వ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః.
ఇక్కడ సీత అప్యహం జీవితం జహ్వ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృజ్య బ్రాహ్మణేభ్యో విశేషత. అప్యహం జీవితం జహ్వ్యాం త్వాం వే సీత త్వాం వా సీత సలక్ష్మణాం. సీత లక్ష్మణస్వామినైనా వదులుతాను, నిన్నైనా వదులుతాను, ఆకల తుదకు నా ప్రాణాలైనా వదులుతాను, నేను గురుదేవులకు ఇచ్చిన మాటను ఉల్లంఘింపజాలను అని ప్రతిజ్ఞ చేసినాడు. అప్యహం జీవితం జహ్వ్యాం త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంసృత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. బ్రాహ్మణులను సత్పురుషులను మహాయోగీశులను రక్షించుట నిమిత్తమే కోదండాన్ని చేతబూనిన అట్టి కోదండాన్ని ఇస్తలేవా? నిన్నైనా వదులుతా, లక్ష్మణ స్వామినైనా వదులుతా, తుదకు నా ప్రాణాలైనా వదులుతాను. నేను మహర్షులకు ఇచ్చిన మాట మాత్రము నేను ప్రతిజ్ఞను ఉల్లంఘింపజాలను, నేను మాట నెరవేర్చుతాను. ఈ దుష్టులైన దుర్మార్గులను దొలుమాడి సత్పురుషులను రక్షిస్తాను, సత్పురుషులకు ఆటంకమైన కంటకులైనటువంటి లోక కంటకులను దొలుమాడుతాను సీత అనగానే లక్ష్మణస్వామిని వదులుతున్నాడు, నన్ను వదులుతున్నాడు. ఆకల ప్రాణాలు వదిలినప్పుడు ఈ ధనుసు ఎందుకు, ఈ గొడవలు నాకెందుకు, రామా తీసుకో ఇచ్చేసింది, నీ ఇష్టం, ఏమన్నా చేసుకో, నీకు అన్నీ తెలుసు కదా, నేను చెప్పేది ఉంది. నువ్వు ధర్మం, ఎందుకంటే ధర్మం చెప్పినాడు అక్కడ. ఆ లోకకంటకులైనటువంటి కంటకంటే ముళ్ళు, ఆ ముళ్ళు ఎప్పుడు పొడుస్తుంది అన్నమాట. లోకకంటకులైన కంటకమంటే ముళ్ళు, లోకాలకు ముళ్ళులై ఎప్పుడు బాధిస్తున్నటువంటి వాళ్ళని చంపుతున్నాడు అంతే కదా. దారిలో ముళ్ళుంటే ముళ్ళు ఏరేసినాడు, మానవులు నడుస్తుంటే ముళ్ళు దిగుతున్నాయి, ప్రయాణం చేయలేరని. ఆ మోక్ష మార్గమును పయనిస్తున్నటువంటి మహర్షులను బంధించి చంపుతున్నారు, హింసిస్తున్నారు, మాంసభక్షణ చేస్తున్నాడు, అధర్మపరులను శిక్షిస్తున్నాడు రాముడు, అంతేగాని ఇంకొకటి కాదు కదా. అప్పుడు సీత ఒప్పుకొని రామ నీ ఇష్టమని చెప్పి ధనుసు శ్రీరాముని చేతికిచ్చింది. సరే, సీత ఆశీర్వదించినారు, సంతోషంగా ముగ్గురున్నారు. అక్కడ గొడవ పెట్టుకోలేదు, కొంచెం వాదులాడుకున్నారు. ఎందుకంటే అసురులైన తన బిడ్డలే కదా, తన బిడ్డలను చంపుతంటే సీత ఒప్పుకోలేదు. అయినా అసురులపైన కరుణ నుండి ఆ దయార్థ హృదయమైనటువంటి ఆ జగన్మాతను ప్రేమవాత్సల్యము అసురులపైన సూచించినటువంటి ఆ జగన్మాతను ఎత్తుకొని పోయినారు కదా, బాధ పెట్టినారు కదా. అయినా అట్టి బాధ పెట్టినప్పటికైనా తన భార్యను ఎత్తుకొని వెళ్ళినటువంటి ఆ రావణాసురుని కూడా రాముడు చెప్పినాడు, రావణ నువ్వు తెలియక చేసినావు, సరే ఇప్పటికైనా నా భార్యను నాకు అప్పచెప్పి క్షమాపణ చెప్పుకో, నిన్ను వదిలేస్తా అన్నాడు. రాముడు ఎంత కరుణా సముద్రుడో చూడండి.
నేను వదిలేస్తా అంటే సీత పునీత, ఆమె పతివ్రత శిరోమణి, ఆమె తప్పు చేయలేదు, తప్పు చెయ్యదు, ఆమెను ముట్టే శక్తి రావణాసురునికి లేదు అని శ్రీరామచంద్రునికి తెలుసు. ఏదో నా చేతిలో మరణించాలని ఏదో చిన్న చిన్న తప్పులు చేసినాడు. కావున అది ఆ విషయంలో ఇప్పటికైనా క్షమాపణ చెప్పుకో, నిన్ను వదిలేస్తంటే రాముని చేతిలోనే మరణించాలి అని ప్రతిజ్ఞ చేసి సీతను ఎత్తుకు వెళ్ళి అశోక వనంలో పెట్టినాడు. అశోక వృక్షం కింద శోకరహితమైనటువంటి అశోక వృక్షంలో పెడితే సీతామాత ఎక్కడ సాధు దూషణ జరుగును అక్కడ సర్వ వినాశనమును పొందును, ఎక్కడ సత్పురుషులను హింసించుదురో అక్కడ సర్వ వినాశనమును పొందుతారు. సీతామాత అక్కడ వెళ్ళి ఎప్పుడు తల్లడిల్లిందో శోకరహితమైనటువంటి అశోక వనమంతా, ఆ లంకా నగరం అంతా శోకమయమైపోయింది. సత్పురుషులను బాధ పెట్టకండి, సత్పురుషులను కాపాడాలా. అందుకోసమే అట్టి సత్పురుషులకు ఆటంకం కలుగుతున్నటువంటి ముళ్ళులను తీసేసినాడు అంతే. ఏమి అందుకోసమే అధర్మపరులను నిర్మూలించి ధర్మస్థాపనార్థ నిమిత్తమే రాముడు అవతరించినాడు. కావున సీతారాములు గొడవ పెట్టుకోలేదు, కొంచెం వాదించుకున్నారు. వాదించడం అని కూడా వాదించుకోవడం గొడవ అవుతుంది. బిడ్డలను చంపొద్దని తల్లి, అలా అధర్మ పరులైతే బిడ్డలైనా చంపుతాడు రాముడు, అంతే. అలా జరిగిన వాదోపవాదములు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తని కొంచెము ఆ దండకారణ్యంలో కొంచెము గొడవ పడినారు. నైనా అది సత్యం, అది గొడవ కాదు, మన బిడ్డల నిమిత్తం వాదులు ఆడుకున్నారు. అయితే కొంచెం వాదోపవాదాలు చేసుకున్నట్టుగా రామాయణంలో అంతవరకు ఉంది నని ఇంక ఎక్కడ లేదు. అందుకోసం ఓం తత్సత్, నీ సందేహ నివృత్తి కలిగిందనైనా ఆ ఓం నమఃశివాయ శుభం భూయాత్, ఓం నమఃశివాయ శుభం భూయాత్. ఇంకేమైనా సందేహాలుంటే తపోగుహ దగ్గర నివృత్తి చేసుకుందాము. ఇంకా సమయం కావస్తుంది కావున కిందికి బయలుదేరదాం తపోగుహ దగ్గరికి. ఓం నమఃశివాయ, ఓం నమ.